క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మరి బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. మార్కు గారు రాసిన సువార్త పదో అధ్యాయం ఆరో వచనం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేసెను. ప్రార్థన చేసుకు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారు అలా చెబుతూ చాలా విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఈ రోజున ఎన్నో వాక్యాలు, ఎన్నో మెసేజ్లు ఫోన్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ఇలా వెళుతూ ఉన్నాయి. సుమారు మూడు వేల మూడు వందల నలభై మూడు మెసేజ్లు దాకా ఈ రోజున యూట్యూబ్లో ఉన్నాయి. ఇన్ని వాక్యాలు వస్తున్నప్పుడు, ఇన్ని వాక్యాలు నువ్వు వింటున్నప్పుడు నీ జీవితంలో నువ్వు ఎంత మార్పు చెందావు? ప్రతిరోజు క్రైస్తవుడు, క్రైస్తవురాలు ప్రతిరోజు కూడా ఆ ప్రార్థన, వాక్యం, ప్రవర్తన అనేది కాపాడుకోవాలి. ప్రతిరోజు కూడా వాక్యం నువ్వు చదవాలి. అంశం, పాఠం పేరు క్రీస్తు ప్రభువారు చెప్తున్న ఇక్కడ విషయం, సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేశారు. ఎందుకు కలుగు చేశారు అనని మనం బైబిల్ గ్రంథంలో చూస్తే వివాహ సందర్భాల్లోనే, మరి పెళ్లి రోజున సందర్భాల్లోనే ఈ విషయాలు చెబుతూ ఉంటారు. వారిద్దరూ ఏకశరీరమై ఉందురు. వారిద్దరూ మరి దేవుని పనిలోని ఐక్యత కలిగి, ప్రేమ కలిగి ఈ లోకంలో జీవించాలి అని చెబుతారు. భర్త ఏమో భార్య పట్ల ప్రేమ కలిగి ఉండాలి, భార్య ఏమో భర్త పట్ల భర్తకు లోబడి ఉండాలి, భయము కలిగి ఉండాలి అని గ్రంథం చెబుతుంది. వారిద్దరు ఆ వ్యక్తుల గురించి మనం తెలుసుకునే పోయే ముందు ఒక గ్రామంలోని, ఒక పల్లెటూరులోని ఒక యవనస్తుడి ఆ కథ, అంటే ఒక యవనస్తుడి జీవితంలో జరిగిన ఒక విధానం మనం ఈ రోజున ఒక విషయం మనం చూస్తే, ఒక ఊరు అనేది ఉంది. ఆ ఊరిలోని ఒక యవనస్తుడు అంటే చాలా మంది ఉంటారు. అయితే ఆ వ్యక్తి చిన్న వయసులో నుంచి తర్వాత వారిని వారిని పెంచే విధానం ఏ విధంగా ఉందనంటే సరైన రీతిలో లేదనమాట. సరైన రీతిలో లేనప్పుడు ఎలా తయారవుతారు? దేవునిలోని దేవుని యందు భయము భక్తిలో పెంచడానికి వారి తల్లిదండ్రులకే తెలియదు. మరి ఆ కుర్రోడిని అతన్ని ఎలా దేవుణ్ణిలో పెంచుతారు? పెంచడానికి ఆస్కారం అనేది లేదు. లేకపోయేసరికి ఎలా తయారైపోయాడు అని అంటే ఆ వ్యక్తి ఆ వయస్సు వస్తున్న కొద్దిగా చదువు మానేయటం, చదువు ఎగ్గొట్టడం, తర్వాత ఆ పంపించినా కానీ వెళ్లకుండా ఉండటం, తర్వాత నిదానంగా ఎక్కడ స్టార్ట్ అయ్యిద్ది అంటే తమ జీవితం ఒక చిన్న వయసులో లేదు, మధ్యమ అంటే కొంచెం యవన ప్రాయానికి వచ్చే సమయాల్లో చదువులో లేదు. ఇక ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఐదు ఆ సంవత్సరాలు వచ్చేసరికి ఆ ప్రతి ఒక్కరికి కూడా ఒక అడుగు అడుగు అనేది ఏంటనంటే మంచి చెడు విషయాల్లో మొదలవుతుంది. అంటే తమ జీవితాన్ని సరి చేసుకునే సమయం ఆ వయసు. ఆ వయసులోనే దేవుడు కోరుకుంటాడు, ఆ వయసులోనే అపవాది కోరుకుంటాడు. అయితే అపవాది ఆ వ్యక్తిని ఏ విధంగా ఆకర్షించాడు అంటే సినిమాల వైపు, నీటి వైపు ఆకర్షించేశాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి వాటికి ఇదైపోవటం, ఆ సినిమాలో వాళ్ళు ఎలాగైతే ఉన్నారో అదే విధంగా మరి ఆ హీరో ఎలా అయితే ఉన్నాడో అలా చేయటం, తర్వాత ఆ హీరోలు ఆ సినిమాలో ఉంటారు కానీ హీరోయిన్స్ వాళ్ళ జీవితం వాళ్ళ చేసే విధానం ఇలా బయట కూడా చేయడానికి అలవాటు పడిపోయాడు. అన్నిటికీ అలా అలవాటు పడిపోయే సమయాల్లోనే ఆ తర్వాత వివాహం అవ్వటం, తర్వాత భార్య రావడం, తర్వాత కొంతేమో ఆ దేవునిలోని కొంతేమో లోకంలో ఉన్నప్పుడు ఆ భార్య చెప్పిన విషయం ఏంటంటే భార్యాభర్త బంధం ఎలాంటిది అని అంటే చాలా గొప్పదండి. ఆ భార్య చెప్పిన విషయం అన్ దేవునిలోని ఉండాలి, ఆ ఎప్పుడూ లోక సంబంధంగా చెప్పని ఆ భార్య దేవునిలో మరి చెప్పడం అనేది, ఆ వాక్యం చెప్పడం ఎలాంటిదని చెప్పిన తర్వాత దేవునిలోకి వచ్చిన తర్వాత ఆ క్రమంగా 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 ముందుకు రావటం అలా వచ్చిన తర్వాత ఆ జీవితంలో జరిగిన విషయం ఏంటంటే అతను ముందుకు దేవునిలో వెళుతూ ఉన్న సమయాల్లోనే సడన్గా ఏమైందనంటే ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంటిలో ఉన్న వ్యక్తి భర్త మారితే, ఇంటి యజమానుడు మారితే మొత్తం వెనకమాల ఉన్న వారు మారతారు అని అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదండి. ఏది కరెక్ట్ అని అంటే దేవుని పట్ల భయము భక్తి ఇంటి యజమానుడు కలిగి ఉంటే ఆశీర్వాదం వచ్చిద్దేమో కానీ ఇంటిలో ఉన్నవారు మారరు.
ఇంటిలో ఉన్న మార మారండి. ఆ భార్య భార్యకు లోకంలో ఉన్న ఆశలో కోపం, తర్వాత ఇంక వేరే విధంగా ఈ రావటం, ఏ రోజున కూడా భర్త సేవలో ఉన్నప్పుడు ప్రార్థన చేయటం, వాక్యం చదవడం అనేది లేదు. ఆ తర్వాత దేవుడు బహుమానాన్ని ఇవ్వటం, ఆ తర్వాత ఆ బహుమానం విషయంలో అను పడే విధానం, తర్వాత ఇక అతనికి అటు సేవలోని సేవలో ముందుకెళ్ళాలి, ఇటు సేవలో సపోర్టుగా ఉండడానికి ఆ సేవ అనేది దేవునిలోని లోకంలో ఉన్నప్పుడు అపవాది ఏమో కొంచెమే ఆ ఇది చేస్తారు, దేవుని సేవలోకి వచ్చిన తర్వాత ఎలా టార్గెట్ చేస్తారనంటే బాగా ఇదిగా చేస్తారు. అలాంటి సమయాల్లో అతనికి అండా సపోర్ట్ అనేది, సపోర్ట్ అంటే తమ ఆత్మను తాను రక్షించుకునే విధంగా అతను ఒక్కడే కానీ సహాయం అనేది లేకుండా పోయింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఏం జరిగిద్ది అని అంటే తర్వాత విషయం ఏంటంటే, ఏదో రోజున అలా భర్తకు దూరంగా, భర్త పనిలో, అది దేవుని పనిలో లేనప్పుడు భార్య ఏం జరుగుతుంది అని అంటే భర్త దూరం అయిపోతాం. భార్య కూడా, భార్య అది ఎవరు చేస్తారంటే దేవుడే చేస్తారు. దావీదు గారు మీకాలు విషయాల్లో చూసిన విషయం సందర్భం మనం చూస్తే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఆ దావీదు గారు దేవుని పనిలో ఉన్నప్పుడు మీకాలు ఎప్పుడు కూడా నా భర్త దేవునిలో ఉన్నాడే, దేవుని పని నిమిత్తం ఉన్నాడే, ప్రార్థన చేద్దామని ఎప్పుడు కూడా అనుకోలే. ఏమైపోయారు? వేరైపోయారు. అదే విషయం తర్వాత వచ్చిన ఆమె ఎవరు? బత్షెబ. దేవుని పట్ల ఆమె భయము భక్తి కలిగి ఉంది. ఎలా ఉంది అని అంటే తమ ఆత్మ ఆమె తప్పు చేసిన తర్వాత తెలుసుకుందే, తెలుసుకొని ప్రార్థన వాక్యం ప్రార్థనలో ఎక్కువగా దావీదు గారికి సహకారంగా ఉందన్నమాట. ఆ కుమారుడు ఏమైండు? రాజయ్యిండు. ఏదో రోజు ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇలాంటి సందర్భంలో ఉన్నప్పుడు ఇప్పుడు కాకపోయినా ఇంకా కొన్ని సంవత్సరాలకైనా కానీ ఏమైపోతారనంటే దేవుని పనిలో అతను ముందుకు వెళ్ళిపోతారో. తర్వాత తనకు బాధలు వచ్చినా శ్రమలు వచ్చినా కానీ అతడు దేవునిలోనే ముందుకు వెడుతూ ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. భర్త భార్య వీరిద్దరిని, పురుషుణ్ణి స్త్రీని పురుషుణ్ణి దేవుడు జతపరిచింది ఎందుకు అని అంటే దేవుని పని కొరకు. ఒక్కరు తెలుసుకోండి. ఈ ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకున్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.
తీసుకోమ్మా నోట్లో పెట్టుకో.